ఒక భవనం కలకాలం నిలిచి ఉండాలంటే దాని పునాదుల నుంచే పటిష్టంగా నిర్మించాలి. అలాగే మనిషి జీవితానికి పునాది వంటి బాల్యం కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే బాల్యంలో అలవర్చుకున్న అలవాట్లే వారి భావి జీవితాన్ని నిర్దేశిస్తాయి కనుక. అయితే ప్రపంచవ్యాప్తంగా బాలల జీవితం పొగాకు మహమ్మారి బారిన పడి అంధకారమవుతోంది. పదమూడు నుంచి పదిహేను వయసు వారిలో మూడున్నర కోట్ల మంది పొగాకు వినియోగిస్తున్నట్లు తేటతెల్లం కావటమే ఇందుకు ఉదాహరణ. శుక్రవారం ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం కాగా బాలలు, యువతను ఈ మహమ్మారి నుంచి కాపాడుదామని ప్రపంచ ఆరోగ్య సంస్థ నినాదమిచ్చింది. మరి పిల్లలు పొగాకుకు ఇంతలా అలవాటు పడడానికి కారణం ఏమిటి? ఈ మహమ్మారి బారి నుంచి బాలలను రక్షించాలంటే ఎలాంటి చర్యలు అవసరం?
బీడీ, సిగరెట్, చుట్ట, గుట్కా, ఖైనీ, పాన్ మసాలా, ముక్కుపొడి, తంబాకు ఇలా ఇన్ని రూపాలు సంతరించుకుని మనుషుల ప్రాణాలకు పెనుముప్పుగా మారింది పొగాకు. ఏటా లక్షల మంది ప్రాణాలను హరిస్తూ యావత్ ప్రపంచానికి పెను సవాల్ విసురుతోంది. దీని వినియోగాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రతి ఏటా మే ముప్పై ఒకటిని అంతర్జాతీయ పొగాకు వ్యతిరేక దినోత్సవంగా నిర్వహిస్తోంది. ప్రతి సంవత్సరం ఓ థీమ్ను నిర్ణయించి ఈ ఉత్సవాలను నిర్వహిస్తుండగా రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి బాల్యం, యువతను ఈ మహమ్మారి నుంచి కాపాడదాం అనే నినాదాన్ని జోడించింది. కారణం, ప్రపంచవ్యాప్తంగా ఆ వయసు వారు పెద్ద ఎత్తున పొగాకుకు అలవాటు పడుతూ ఉండటమే. WHO ఇచ్చిన పిలుపు మేరకు ప్రపంచవ్యాప్తంగా బాలలు, యువత పొగాకు అలవాటును మానేసే విధంగా ఈ ఏడాదంతా ప్రభుత్వ విభాగాలు, యువత పొగాకు వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారితో కలిసి ఓ అంతర్జాతీయ వేదికను ఏర్పాటు చేస్తారు. బాలలు, యువతను పొగాకు బారి నుంచి బయటకు తీసుకురావడం సహా అందుకు అనుగుణమైన విధానాలు రూపొందించాలని ప్రభుత్వాలకు సూచిస్తారు. పొగాకు నియంత్రణ సంస్థలు చేపట్టిన విస్తృత కృషి వల్ల గత కొన్నేళ్లుగా యువత సిగరెట్ సేవించడం తగ్గినా ఇంకా సాధించాల్సింది చాలానే ఉంది. కారణం, పొగాకు వినియోగిస్తోన్న బాలలు, యువత సంఖ్య ఇప్పటికీ భారీగా ఉండటమే. రెండు వేల ఇరవై రెండు డేటా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా పదమూడు నుంచి పదిహేనేళ్ల వయసున్న వారిలో వివిధ రూపాల్లో పొగాకు వినియోగిస్తోన్న వారి సంఖ్య మూడు కోట్ల డెబ్బై లక్షలు. ఐరోపా ప్రాంతంలో ఈ వయసున్న వారిలో పదకొండు పాయింట్ ఐదు శాతం మంది బాలలు, పది పాయింట్ ఒక్క శాతం మంది బాలికలు పొగాకును వినియోగిస్తున్నారు. ఇటీవలి కాలంలో ఎలక్ట్రానిక్ సిగరెట్లు, నికోటిన్ పౌచ్లకు యువత ఎక్కువగా అలవాటు పడుతున్నారు. ఐరోపా ప్రాంతంలో పన్నెండు పాయింట్ ఐదు శాతం మంది బాలలు, యువత ఎలక్ట్రానిక్ సిగరెట్లను వినియోగిస్తున్నారు. వీటిని వినియోగిస్తోన్న పెద్దలతో పోలిస్తే ఈ సంఖ్య ఆరు రెట్ల కంటే ఎక్కువగా ఉండడం ఆందోళన కలిగిస్తోంది.
ఎవరైతే తల్లిదండ్రులు కానీ ఏదైతే స్కూళ్ళు, కాలేజీల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ మీరు చక్కగా ప్రతిరోజు కనీసం ఐదు నిమిషాలైనా సరే పొగాకుని వాడకాన్ని పూర్తిగా నిర్మూలించాలి, పొగాకు రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరం కూడా నడుం బిగించి యువత తప్పుడు మార్గంలో ఏవైతే సిగరెట్లు, డ్రగ్స్తో పాటు ఈ కొకాయిన్లు, హెరాయిన్లతో పాటు రుగ్మతలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం చూస్తున్నాం, గంజాయి ఇటువంటివన్నిటిని కూడా మనం తగ్గించుకుని వెళ్ళాలంటే మొదటిగా మనకి కళ్ళుకి కనిపించేటటువంటి ఏదైతే పొగాకు వాడకాన్ని మనం నిర్మూలించగలిగితే ఆటోమేటిక్గా యువత మిగతా చెడు వ్యసనాలు, బానిసలు అన్నిటికీ కూడా వాళ్ళు దూరం అవ్వగలుగుతారని చెప్పి భావిస్తూ ఈ యొక్క రాష్ట్రంలో, దేశంలో ఉన్న యువత అందరికీ కూడా మరొకసారి వేడుకుంటాం, దయచేసి పొగాకుకి దూరంగా ఉండండి.
పొగాకు పదార్థాలిచ్చే మత్తుకు ఒక్కసారి అలవాటు పడితే దాన్ని వదలరు. తెలిసి తెలియని వయసువారు కావడం, స్నేహితులు, సినిమాల ప్రభావం, చేతిలో విరివిగా ఇంటర్నెట్ డేటా అందుబాటులో ఉండడం, తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం వంటి కారణం వల్ల బాలలు, యువత సులభంగా వాటి వాడకం వైపు మళ్లుతున్నారు. ఇక పొగాకు పదార్థాలను తయారు చేసే కంపెనీల దురాశ కూడా బంగారు బాల్యాన్ని ఛిద్రం చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా వీటి విక్రయాల ద్వారా ఆయా కంపెనీలు ప్రతి ఏటా వందల కోట్ల డాలర్లను సంపాదిస్తాయి. అయితే పొగాకు వినియోగం వల్ల అనేక మంది అనారోగ్యంతో చనిపోవడం లేదా అలవాటు మానేసిన వారి వల్ల వీరి ఆదాయం తగ్గిపోతూ ఉంటోంది. వారి స్థానంలో వినియోగదారులను భర్తీ చేసుకునే క్రమంలో కంపెనీలు కొత్త తరం వారిపై దృష్టి సారిస్తున్నాయి. బాలలు, యువతకు దాన్ని సులభంగా అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ధరలను కూడా తగ్గిస్తున్నాయి. అమ్మకాలను పెంచుకునేందుకు సామాజిక మాధ్యమాలు, అమెజాన్, నెట్ఫ్లిక్స్ వంటి స్ట్రీమింగ్ వేదికల్లో ప్రకటనలు ఇస్తున్నాయి.
కొంతమందికి తండ్రికి అలవాటు ఉంటుంది. అప్పుడు పిల్లలకి మీరు ఏమని చెప్పగలరు? మానమని చెప్పాలంటే ఎలా మానుతారు? మనం బెదిరిస్తేనో బతిమాలితేనే కాదు, ఫస్ట్ మనం క్రమశిక్షణగా ఉంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడున్న పిల్లలు చిన్న వయసు నుంచే చాలా వరకు ఒక యూత్లోనే ఏంటంటే ఒక సరదా, నాకు ఈ వయసులో కాకపోతే ఇంకా ఏ వయసులో నేను ఎంజాయ్ చేస్తాను ఒక కాన్సెప్ట్ వాళ్ళలోని చాలా దారుణంగా వాళ్ళ భవిష్యత్తుని మనకు కొలాప్స్ చేసేస్తుంది. అంటే ఏంటంటే క్యాన్సర్ అంటే వాళ్ళ దృష్టిలో ఏంటి, ఒక సినిమా ఏదో యాడ్ చూసినప్పుడు ముఖేష్ యాడ్ వరకే, మన వరకు అది రాదు కదా అనుకుంటారు. కాదండి, దీంట్లో చాలా రకాల రోగాలు ఉంటాయి. దీంట్లోని మనకి lungs infection, throat cancer, teeth పాడైపోవడం, గమ్స్ అన్నీ కూడా ఇన్ఫెక్షన్ అవ్వడం, అలాగనే వాళ్ళకి చెవులు సరిగ్గా వినిపించకుండా అవ్వడము, స్కిన్ ఎలర్జీస్ రావడం, అలాగనే వాళ్ళకి చాలా రకాలుగా ఏంటంటే కొన్ని క్రానిక్ డిసీజ్ కూడా వస్తుంటాయి అన్నమాట.
అయితే ఈ ఖైనీ, గుట్కా ఎప్పుడైతే లేకపోతే జర్దా కానీ నోట్లో పెట్టుకుని పడుకుని ఉండటం కానీ, నోట్లో ఇరవై నాలుగు గంటలు నములుతాం కానీ చేస్తుంటారో వాళ్ళలో ఈ నోటి క్యాన్సర్లు అధికంగా వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఆరోగ్యపరంగాను రక్తనాళాలు కుంచించుకుపోతాయి ఈ పొగాకు ఎక్కువ సేవించటం మూలాన. దానివలన ఈ రకరకాల అవయవాలన్నీ కూడాను చెడిపోవటానికి అవకాశం ఉంది. రక్త ప్రసరణ తగ్గిపోయి కొంచెం దూరం నడిస్తేనే అలసట చెందటం, నడవలేకపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి.
తెలుగు రాష్ట్రాలు సహా భారత్లోని పలు ప్రాంతాల్లో పాఠశాలలు, కళాశాలల ఆవరణలో సైతం బాలలు, యువత సిగరెట్లు తాగుతూ ఉండడం తీవ్రంగా కలవరపెడుతోంది. వీరిలో వసతి గృహాల్లో చదివే విద్యార్థులు ఎక్కువగా ఉంటున్నట్లు పోలీసుల విచారణలో గుర్తించారు. అలా పట్టుబడిన విద్యార్థులపై కేసులు పెట్టకుండా అవగాహన కల్పించి వదిలేస్తున్నారు. వార్డెన్లకు సమాచారం అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణ ప్రాంతాల్లో ఇది ఎక్కువగా జరుగుతోంది. దేశంలోని పలు రాష్ట్రాల్లో పాఠశాలలకు వంద మీటర్ల దూరంలో సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులను అమ్మవద్దని ఆదేశాలున్నాయి. విద్యాశాఖలు కూడా పొగాకు వినియోగం వల్ల కలిగే అనర్థాలపై వివిధ మార్గాల్లో అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాయి. గోడ పత్రికల ద్వారా ప్రచారం చేయడం, బహిరంగ ప్రదేశాల్లో సదస్సులు పెట్టి బాలలు, యువతకు అవగాహన కార్యక్రమాలు వంటివి నిర్వహిస్తున్నారు.
పొగాకుకు సంబంధించిన ఉత్పత్తులు వాడకుండా కూడా సెకండ్ హ్యాండ్ స్మోక్ వల్ల కూడా అరవై ఐదు వేల మంది ఇండియాలో ప్రతి సంవత్సరం చనిపోతున్నారు. గ్లోబల్గా తీసుకుంటే ప్రతి నాలుగు సెకండ్లకి ఒక వ్యక్తి క్యాన్సర్ వల్ల చనిపోతూ ఉన్నాడు. సో పదిహేను పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్స్ డైరెక్ట్గా పొగాకు సంబంధించిన ఉత్పత్తుల వల్లనే వస్తుంది. అలాగనే తొంభై శాతం ఓరల్ క్యాన్సర్స్ అంటే నోట్లో వచ్చే క్యాన్సర్స్, నలభై శా డెబ్బై శాతం లంగ్ క్యాన్సర్స్, నలభై శాతం సిఓపిడి అంటాం, అంటే బ్రాంకియల్ ఆస్మా లాగా లంగ్స్ పాడైపోయి ఊపిరి తీసుకోలేక అలాంటి ఇబ్బంది, పది పర్సెంట్ హార్ట్ అటాక్స్, ఇవన్నీ కూడా పొగాకు సంబంధించిన ఉత్పత్తులు వస్తున్నాయని తెలుసు మనకి. అయినా కూడా ఈ ఇండస్ట్రీ లాబీయింగ్ వల్ల అవ్వచ్చు, లేకపోతే ఇండస్ట్రీ మీద ఆధారపడిన రైతులు వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల అవ్వచ్చు, రెసిస్టెన్స్ వల్ల అవ్వచ్చు. ఈరోజు పొగాకు సంబంధించిన ఇండస్ట్రీ నుండి గవర్నమెంట్ వంద రూపాయలు ట్యాక్స్ రూపంలో తీసుకొని ఎనిమిది వందల రూపాయలు ప్రతి సం ఎనిమిది వందల రూపాయలు పొగాకు సంబంధించిన ఉత్పత్తులు వాడటం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల్ని ప్రజలకి ట్రీట్మెంట్ చేయించడం కోసం ఖర్చు పెడుతుంది.
ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం ప్రతి ఏటా వస్తుంది, వెళ్తుంది. ప్రతి సంవత్సరం ఒక థీమ్ నిర్ణయించి దీని వినియోగం కట్టడికి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. పాలకులు కఠిన చట్టాలు సైతం రూపొందిస్తుంటారు. అయినా పొగాకు వినియోగం ఆగడం లేదు. ఇందుకు ప్రధాన కారణం పొగాకుపై పోరాటంలో అధికార యంత్రాంగంలో చిత్తశుద్ధి లోపించడమే. ఇప్పుడు బాలలు, యువతలో పొగాకు వినియోగాన్ని అరికట్టాలంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ థీమ్ నిర్ణయించాల్సిన స్థాయికి పరిస్థితులు దిగజారడం దాని తీవ్రతకు అద్దం పట్టేది. అందువల్ల ప్రభుత్వాలతో పాటు ప్రజల స్వీయ నియంత్రణ కూడా పొగాకు వినియోగాన్ని కట్టడి చేసేందుకున్న మార్గాలు. పెద్దలు తమను తాము కట్టడి చేసుకుని దాని వాడకం వైపు వెళ్లకుండా చూసుకోవాలి. అప్పటికే అలవాటైన వారు తీవ్ర అనారోగ్య సమస్యలు, భారీ సంఖ్యలో మరణాలను చూసైనా మానుకోవాలి. అలవాటు మారడం కష్టమే అయినా క్రమక్రమంగా బయటకు రావాలి. ఇక పిల్లలు, యువత వీటి బారిన పడకుండా చూడటంలో వారి తల్లిదండ్రులదే కీలక బాధ్యత. వారిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలి. ఉపాధ్యాయులు సైతం పిల్లలపై ఓ కన్నేసి ఉంచాలి. అంతర్జాతీయ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఇదే సంకల్పం కావాలి.